ప్రస్తుతం మల్టీ స్టారర్ మూవీస్ అనేవి ఇండస్ట్రీలో ట్రెండ్. అయితే కథలో ఇద్దరికి సమాన ప్రాధాన్యత ఉంటేనే హీరోలు అంగీకరిస్తారు. కానీ ఇప్పుడు yash సినిమా కోసం మరో బాలీవుడ్ స్టార్ని రిక్వెస్ట్ చేయాల్సి వస్తుందట. అది కూడా ఓ చిన్న క్యారెక్టర్ కోసం. కేజీఎఫ్ తర్వాత సుదీర్ఘ విరామం తీసుకొని టాక్సిక్కు ఓకే చెప్పాడు yash. దర్శకురాలు గీతూ మోహన్ దాస్ మీద చాలా నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ ఓకే చేశాడు. గోవా బ్యాక్డ్రాప్లో డ్రగ్స్ మాఫియా మీద చాలా ఇంటెన్స్ కథతో దీన్ని తెరకెక్కిస్తున్నట్లు ఇన్సైడ్ టాక్. 300 కోట్లకు పైగానే బడ్జెట్ అవుతుందని బెంగళూరు వర్గాల్లో వినిపిస్తోంది. ప్రస్తుతం షూటింగ్ పనుల్లో ఉన్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం yash నిజంగానే గన్ షూటింగ్ నేర్చుకున్నాడు. శరీరానికి కఠిన వ్యాయామం అందించి మేకోవర్ చేసుకున్నాడు. 2025 ఏప్రిల్ 10న ఈ మూవీ విడుదల కానుంది. టాక్సిక్లో ఒక ప్రధానమైన క్యామియో కోసం గీతూ మోహన్ దాస్ ఏకంగా షారుఖ్ ఖాన్ని సంప్రదించినట్లు లేటెస్ట్ అప్డేట్స్. చాలా ముఖ్యమైన పాత్ర కావటంతో ఆ యాక్షన్ ఎపిసోడ్ ఎలివేట్ కావాలంటే సూపర్ స్టార్ రేంజ్ హీరో అవసరమని, ఆ కారణంగానే బాద్షాని అడిగినట్లు ముంబై టాక్. అయితే ఆ ఆఫర్పై షారుఖ్ అంతా సుముఖత చూపించకపోవచ్చు. ఎందుకంటే కొన్నేళ్లుగా తను గెస్ట్ రోల్స్ కి దూరంగా ఉంటున్నాడు. పఠాన్లో చేసిన కారణంగానే సల్మాన్ ఖాన్ కోసం తిరిగి టైగర్ 3లో చేసి బదులు తీర్చుకున్నాడు. కానీ లేదంటే ఖచ్చితంగా దానికి కూడా ఒప్పుకునేవాడు కాదు. పైగా వరుస హిట్లతో మంచి ఊపు మీదున్న టైంలో క్యామియోలు అనుమానమే. అయితే గీతూ మోహన్ దాస్ అడిగింది కాబట్టి ఆమె ట్రాక్ రికార్డ్ చూసి అయినా ఆలోచించటం జరగొచ్చు. టాక్సిక్లో శృతి హాసన్ హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. కేజీఎఫ్ తర్వాత ఇమేజ్ని పెంచుకునే క్రమంలో yash చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాడు. ఈ మూవీలో విలన్ ఎవరు అన్నది కూడా ఇంకా ఫైనల్ కాలేదు. సంజయ్ దత్ కాంబో ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇంకో పవర్ఫుల్ స్టార్ని వెతుక్కోవాలి. సరిగ్గా ఇంకో ఏడాది మాత్రమే టైం ఉంది కనుక ప్రొడక్షన్ పరుగులు పెట్టించేందుకు రెడీ అవుతున్నారు. మరి yash పక్కన కనిపించడానికి షారుఖ్ ఏమంటాడో చూడాలి.